ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం chana masala ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఇప్పుడు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. 2 ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసి ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో అల్లం తెల్లగడ్డ మసాలాలు వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ కలుపుకున్నా. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం, మసాలాలన్నీ అడగంటుతాయి కదా. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు ఇవి వేసేసుకొని కలుపుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం నిమ్మరసం వేసుకుంటున్నాను పులుపు కోసం. మీ దగ్గర డ్రై మ్యాంగో పౌడర్ ఉంటే అది 1 స్పూన్ వేసుకోండి మసాలాలతో పాటు. ఇదంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. నేను 1 కప్పు తెల్ల గుగ్గులు తీసుకొని ఒక 2 కప్పులు వాటర్ వేసుకొని ఉడికించి పెట్టుకున్నానండి. ఇది నైటే నానపెట్టేసుకున్నాను వీటిల్ని. ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా మెత్తగా ఉండాలండి. ఉడికిన తర్వాత ప్రెస్ చేస్తే వాటర్ వేస్ట్ చేయకండి, అలాగే ఉంచేయండి. నేను గుగ్గిళ్ళకి సరిపడా ఉప్పు వేసుకొనే ఉడికించుకున్నానండి వీటిల్ని. ఇదంతా పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మార్చుకుందాం. దీన్ని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. బిర్యానీ పట్ట, చెక్క, మొగ్గ, యాలక్కాయ.
ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది వేసేసుకుందాం. జార్ కడిగి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందే ఫ్రై చేసుకున్నాం కదా. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. నేను గుగ్గులు కొంచెం తీసి పెట్టుకున్నానండి, మిగిలినవన్నీ వాటర్తో సహా దీంట్లో వేసేస్తున్నాను. ఇదంతా కలిపేసుకున్నా. నేను కొంచెం తీసి పెట్టుకున్నాను కదా గుగ్గుళ్ళు, వాటిని ఇలా స్మాష్ చేసి వేసుకుంటున్నాను. గ్రేవీ థిక్గా టేస్టీగా ఉంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. ఇదంతా ఒకసారి కలిపేసుకున్నా. ఉప్పు అంతా ఒకసారి చెక్ చేసుకోండి. గ్రేవీ మీకు పలుచగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. మాకు ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయిందండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. చూడండి, chana masala రెడీ అయిపోయింది. చిక్కగా మంచి వాసనగా ఉందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం.
ఎంతో టేస్టీగా ఉండే chana masala రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, రైస్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.